రేపు శనివారం రోజు చేసే ఈ పరిహారం అండి మీ దారిలో డబ్బులు, అదృష్టం, ఉద్యోగం, శాంతి అనే వాటిని స్వయంగా తీసుకుని మీ ముందుకి వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇదేమిటా అనుకుంటున్నారు కదా. ఈరోజు మీరు వినబోయే, చూడబోయే ఈ వీడియో మీరు ఊహించనంతగా మీ జీవితానికి చాలా దగ్గరగా ఉంటుందనే చెప్పచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటేనండి, మనం తినే దెబ్బలు, మన అదృష్టము, దక్కని టైము, మనపై పడే ఒత్తిడి, లేనిపోని సమస్యలు ఇవన్నీ కూడా ఒకే ఒక గ్రహం చేతిలో ఉంటాయి అని మీకు తెలుసా? అది ఏ గ్రహము అనుకుంటున్నారు కాదు, అదే శనిగ్రహం అండి. ఎవరో బయట ఉన్న దేవుడు కాదు, మన ఎదుగుదలను పరీక్షించే ఎనర్జీ, మన ప్రయత్నాలని అడ్డుకునే శక్తి, అదృష్టం అనేది రాకుండా తలుపు మూసివేసే శక్తి, అంతేకాకుండా కర్మల్ని సరిగ్గా మార్చితే మనల్ని నిలచోబెట్టి దీవించేది అదే అని కూడా పండితులు అంటున్నారు. మీ ఇంట్లో అండి మీరు నిశ్శబ్దంగా కూర్చొని ఏడ్చే రోజులు ఎన్నో ఉండుంటాయనే చెప్పొచ్చు. ఈ శనిదేవుడు మిమ్మల్ని కష్టానికి అంటే గుర్తింపు రానిది, అంటే మీకు ఎంత కష్టపడ్డా కూడా మీ కష్టానికి అనేది గుర్తింపు రాకుండా మీరు కూర్చొని ఏడ్చిన రోజులు ఎన్నో ఉండి ఉంటాయి. మీకు రావాల్సిన డబ్బులు ఆగిపోవటం కూడా జరిగే ఉంటుంది. ఎదురుగా వచ్చిన వాళ్ళు ఎదగటం అంటే మనకి ఎదురుగా పోటీగా ఉన్న వాళ్ళేమో బాగా పైకి పైకి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే మీరు మటుకు అదే చోట నిలబడిపోవటం కూడా ఈ శనిదేవుడి యొక్క ములానే అని కూడా పండితులు అంటున్నారు. జరిగే చిన్న చిన్న తప్పులకి పెరిగి పెద్ద సమస్యలు కావటం కూడా ఈ శనిదేవుడి ములానే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కానీ ఇప్పుడు మరి ఎలాగండి, ఇలా అన్నిటికీ శనిదేవుడే అడ్డంగా ఉంటే మరి మనం చేసేది ఎలా, ఎలా పైకి వస్తాము, ఎలా బాగుపడతామన్న ఆలోచన మీకు వచ్చి ఉంటుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద రహస్యం ఉందండి. ఈ ప్రపంచంలో కష్టాలు పెద్దగా ఇవ్వగలిగే శనిగ్రహం మాత్రమే కాదండి, అత్యంత పెద్ద ఫలితాల్ని కూడా శనిదేవుడే ఇస్తాడు మనకి. తన శక్తిని అర్థం చేసుకొని తనని శాంతింపచేసిన వారికి అతడు ఇచ్చే వరాలు ఇతర గ్రహాలు ఎవ్వి కూడా ఇవ్వలేవు అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, మా అదృష్టం ఎందుకండి పనిచేయటం లేదు, ఎంత కష్టపడ్డా కూడా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాగే కొంతమంది ఎందుకండి ఎంత కష్టపడ్డా కూడా ఎందుకు పనులు జరగటం లేదు అని ఒకటే ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకు ఈ జీవితం ఇంత భారంగా అనిపిస్తుంది అని ఇంకొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఉన్న ఒకే ఒక సమాధానం, శనిదేవుడు మీ కర్మని పరీక్షిస్తున్నాడని కాదు, మీరు శని శక్తిని సరిగ్గా అర్థం చేసుకోలేదని అర్థం అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి, శనిదేవుడు ఎప్పుడు కూడా శత్రువు కాదనమాట. అతడు న్యాయాధిపతి, మనకు తగిన ఫలితాలను ఇచ్చే మహాదేవుని దూత అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇదే కారణంగా శనివారానికి వచ్చిన శక్తి రోజు అన్నమాట. సాధారణమైన రోజు కాదు రేపు. ఇది కార్తీక మాసంలో వచ్చే శనివారం. ఇది ఒక తలుపు అనేది చెప్పాలి. ఎవరి జీవితంలోనైనా ఏ ప్రభావం ఉన్నా సరే మార్చే తలుపు ఇది. కాబట్టి ఇప్పుడు ఈరోజు మీతో ఈ వీడియోలో చెప్పబోయేది ఏమిటంటేనండి, ఒక చిన్న పనితో, ఒక చిన్న పరిహారంతో ఇక మీ జీవితాలు నెలలుగా అంటే కొంతమందికి ఏళ్ళుగా నిలిచిపోయిన ఇక పనులన్నీ కూడా ఎలా మొదలవుతాయో తిరిగి చూడండి అని కూడా పండితులు అంటున్నారు. అంటే మీ అదృష్టం ఎలా మళ్ళీ నడక మొదలు పెడుతుందో మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. ఇప్పటి వరకు ఎవరైతే మా పనులన్నీ ఆగిపోయాయండి, మాకు అసలు ఏ పనులు చేయాలన్నా జరగట్లేదు, మా నెత్తిన శనిగాడు కూర్చున్నాడని చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. కానీ ఇక మీరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు. శని దోషం ఉన్న వారికి వెంటనే శాంతి ఎలా వస్తుందో, అదే కాదు మీ ఇంటి మీద, మీ మీద, మీ డబ్బు మీద పడిన దృష్టి ఎలా అనేది కరిగిపోతుందో, వీటన్నిటి వెనుక ఉన్న మహారహస్యం అయితే మీరు ఈ వీడియోలో చూద్దురు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనండి మీకు అప్పుడే అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కానండి, ఈ రహస్యాన్ని తెలుసుకునే ముందు మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఏంటంటేనండి, శనిదేవుడు అంటేనే చాలామంది భయపడతారు. కానీ అసలు భయపడాల్సిన పనే లేదు. శని మనకు శిక్షించేది కాదు, మనలో ఉన్న దోషాలను బయటికి తీయటం అతని పని. మన జీవితంలో అడ్డంకులు ఎందుకు వస్తాయి? మన కర్మలో ఉన్న చిన్న చిన్న బంధాలు అవి కుదరకపోవటం వల్ల అన్నమాట. ఉదాహరణకండి, ఏదో ఒక పని వెళ్తే మీరు ఏదన్నా పని చేయటానికి వెళ్ళారు ఎగ్జాంపుల్, అది ఆగిపోతుంది. ఇక డబ్బు అనేది ఒక్క దగ్గరే నిలిచిపోయి ఉంటుంది, చేతికి రాకుండా. మనం అనుకునే వాళ్ళు వాళ్ళ చేతిలోనే మనకి మోసం జరగటం అన్నమాట. ఇలాంటివన్నీ ఒక్కసారిగా జరిగిపోవు. కానీ మన కర్మలో ఉన్న కొన్ని ఏంటంటే అవి ఉన్న దోషాలని కానీ అవి సాటుకు చేసే పనులను కానీ విప్పే పనిచేసే గ్రహం ఈ శనిగ్రహం అనేది చెప్పాలి. ఒక రకంగా అండి, శనిగ్రహం ఏం చేస్తుందంటే మనకి జీవితం అంటే ఏంటో మంచి పాఠాలనైతే నేర్పిస్తుందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ చెప్పుకున్న పాయింట్స్ అన్నీ కూడా మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఏదన్నా పని మొదలు పెట్టగానే ఆ పనికి ఆగిపోవుడు కానీ, అదే విధంగా మనకు డబ్బు వస్తుందన్న దగ్గర డబ్బు నిలిచిపోవటం కానీ, మన అనుకున్న వాళ్ళ చేతిలోనే మనం మోసపోవటం కానీ, ఇలా అన్నీ అన్నమాట. ఇలాంటి వాటి అన్నిటితో మనకేమవుతుందంటే మన జీవితం ఏమిటి, మన జీవిత చక్రాన్ని మనం ఏ విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఇట్లాంటి వాటి నుంచి ఎలా బయటికి రావాలి, ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మనకి పైసా ఖర్చు లేకుండా ఈ శనిగ్రహం అనేది మనకి నేర్పిస్తుంది అన్నమాట. మంచి ట్రైనింగ్ అయితే ఇస్తుంది. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు తట్టుకొని మనం ముందుకు ఎలా సాగాలి, అందులో విజయాన్ని ఎలా సాధించాలి, ఎంత కష్టం వచ్చినా ఇట్లాంటి వాటిలలో మనం న్యాయాన్ని ధర్మాన్ని వదలకుండా ఎలా పోరాటం చేయాలి అన్నది కూడా ఇక్కడ ముఖ్యమైన విషయం అని కూడా పండితులు అంటున్నారు.
ఎవరైతే కూడండి కరెక్ట్గా న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటారో వారు ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఈ శనిగ్రహం వారిని అద్భుతంగా ఆదుకుంటుంది అన్నది కూడా మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. శనిగ్రహానికి ఒక ప్రత్యేకత అయితే ఉందనే చెప్పాలి. ఆయన శక్తి అగ్నిలా అన్నమాట. మీలో ఉన్న చెడుని కాల్చేస్తూ మీ వెనక తిరుగుతూ ఉంటుంది. ఇక మీరు అది సరిగ్గా ఉపయోగిస్తేనండి మీ చుట్టూ వచ్చిన నెగిటివ్ ఎనర్జీని కాల్చేస్తుంది, చీకటిని. తప్పు ఉపయోగిస్తే మిమ్మల్ని బాధిస్తుంది. అదే మీరు ఒప్పుగా వెళ్తున్న మీ చుట్టూ దుష్టగ్రహాలు దుష్టపీడలు ఉంటే వాటిని కాల్చేస్తుంది అనమాట. అందుకే శనిదేవుడు న్యాయానికి అధిపతి అని అంటారు. అంతేకాదు ఆయన ఆపదలో ఆదుకున్న దాత అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే మనం శనివారం రోజు శనిదేవుడికి రో ఇష్టమైన రోజు కాబట్టి శనివారం రోజు చేసే చిన్న పనులు కూడా విపరీతమైన శక్తిని కలిగి ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఎప్పుడైనా గమనించే ఉంటారని అనుకుంటున్నాము. ఏంటంటే ఏ రోజు మిమ్మల్ని ఎక్కువగా పరీక్షిస్తుంది, ఏ రోజు మీ మీద ఎక్కువ ఒత్తిడి ఉంటుంది, ఏ రోజు అండి చిన్న చిన్న పనులు కూడా పెద్ద సమస్యలుగా మారుతాయి అంటే తక్కువని చాలామంది చెప్తారు శనివారం సార్ అని. ఎందుకంటే ఇది సాధారణమైన రోజు కాదు, కర్మ శుభ్రీకరణ రోజు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటివన్నీ కూడా తెలుసుకుంటేనే మీరు భవిష్యత్తులో ప్రతిరోజు కూడా ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే కష్టాలు వస్తాయి, ఏం చేస్తే బాధలు వస్తాయి, అవి లేకుండా పోవాలంటే గ్రహాలు మా వైపు ఉండాలి అంటే ముఖ్యంగా ఈ శనిగ్రహం మాకు అనుకూలంగా మారాలి అంటే మేమేం చేయాలి అన్నది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందుకే ఇంత వివరంగా ఈ వీడియోలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? కాబట్టి రేపు మనం చేసే ఈ పరిహారం కూడా సాధారణమైన పరిహారం కాదనే చెప్పాలండి. ఇది అద్భుతమైన పరిహారం అన్నమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే కర్మ శుభ్రీకరణ రోజు రేపు శనివారం రోజు. ఆ రోజు ఈ పరిహారం అంటేనే అద్భుతాలు అని కూడా పండితులు అంటున్నారనమాట. రేపు శనివారం రోజు అనమాట ఒక శక్తి అనేది అయితే భూమి మీద తిరుగుతుందనే చెప్తున్నారు పండితులు. ఆ శక్తిని మనం దూరంగా నెట్టేస్తే కష్టం అనేది మనకి చాలా ఎక్కువగా అవుతూ ఉంటుంది. అంటే ఆ శక్తులు అనేవి ఒక్కొక్క వారం ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా తిరుగుతూ ఉంటాయి. మనం వాటిని గమనించి వాటికి తగ్గట్టుగా మనం పరిహారాలు చేసుకుంటేనండి మనకి అన్నీ అనుకూలంగా మారతాయి. అదే మనం గ్రహించకుండా దూరంగా అంటే ఏ పరిహారాలు చేయకుండా వదిలేసుకుంటూ వెళితే కనుక ఇక కష్టాలు అనేవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి రేపు మనం సరిగ్గా అండి ఆ శక్తిని కనుక ఆహ్వానిస్తే అదృష్టం అనేది మనకి రెండింతలుగా పెరుగుతుంది అని కూడా చెప్పాలి. ప్రతి మనిషి జీవితంలో అదృష్టం, దురాదృష్టం రెండూ ఉంటాయి. వాటిని మనం పాటించే విధానాన్ని బట్టి అదృష్టం మన దగ్గర ఉంటుందా, దురాదృష్టం మన దగ్గర ఉంటుందా అన్నది డిసైడ్ అవుతుంది అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అంటే మనం చేసే పనులను బట్టే మన అదృష్టము, లేదా ఒక్కొక్కసారి అదృష్టం ఉన్నా కూడా అది దురాదృష్టంగా మారుతుంది. అదే దురాదృష్టంగా ఉన్నా కూడా మనం ఆ రకంగా పరిహారాలు ఇలాంటివి చేసామనుకోండి, అది చాలా అద్భుతమైన అదృష్టంగా కూడా మారుతుందన్నమాట. ఇదే కారణంగా చాలా ప్రాచీన గ్రంథాల్లో కానీ ఇంకా పురాణాల్లో కానీ మంత్రసిద్ధులు కానీ ఒకటే మాట చెప్పారు ఋషులు కానీ యోగులు కానీ. ఏంటంటే శనివారం శాపం అవుతుంది. ఇక అదేవిధంగా మనం కరెక్ట్గా కనుక ఆ శనివారంలో ఉన్న మెలకువల్ని పట్టుకొని కనుక మనం చేశామే అనుకోండి, ఆ శనివారమే మనకి అద్భుతమవుతుంది, శాప విముక్తి కూడా అవుతుంది. ఎవరైతే ఎన్ని రకాల దోషాల నుంచి బాధపడుతున్నా కూడా ఈ శనివారం రోజు కనుక మనం ఈ చిన్న చిన్న పరిహారాలు ప్రతి శనివారం రోజు ఒక్కొక్క శనివారం ఒక్కొక్క తిథి నక్షత్రాల్ని బట్టి ఒక్కొక్కలాగా వస్తుందన్నమాట. ఆ తిథులు నక్షత్రాలు వాటన్నిటిని బట్టి కనుక మనం తగిన పరిహారాలు చేసుకుంటూ వెళ్తే కనుకండి ఈ శాపాలన్నిటి నుంచి కూడా విముక్తి పొందవచ్చు అన్నమాట. దీన్ని మీరు ఎలా ఉపయోగిస్తారు అన్న దానిపైనే అంతా ఆధారపడి ఉంటుంది అని ఇక్కడ అర్థం అన్నమాట. మీ ఇంట్లో ఏం జరుగుతున్నా, మీ మనసులో ఏ భారం ఉన్నా, మీ అదృష్టం ఏ స్థితిలో ఉన్నా కూడా, మీరు ఎక్కడ పడిపోయినా కూడా శనిగ్రహం అనేది ఒక్కసారి శాంతిస్తేనండి మీ జీవిత గమనమే మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మరి శనిగ్రహం ఎప్పుడు శాంతిస్తాడండి అని కూడా మీరు అడగవచ్చు. ఏమిటంటే అతనికి ఇష్టం ఉన్న పదార్థాలు, ఇష్టం ఉన్న రంగులు, ఇష్టం ఉన్న శక్తుల్ని ఉపయోగించాలన్నమాట రేపు మనం. అదేమిటా అనుకుంటున్నారు కదా. ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పబోయే విషయం చాలామంది ఏ రోజు కూడా వినలేదనే చెప్పాలి.
ఇది పూర్వకాలం పూర్వీకులు పాటించిన ఒక పాత పద్ధతి అన్నమాట. ఈ పద్ధతి మామూలుగా ఉంటుంది ఓస్ అన్నట్టుగా, కానీ ఇది ఆచరిస్తే అబ్బా ఇన్ని అద్భుతాలను ఇన్ని రోజులు తెలుసుకోలేక మిస్ అయిపోయామే అని మీరు చాలా ఫీల్ అవుతారు. అది మటుకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇదండి మీ ఇంట్లో చేయటానికి చాలా సాధారణంగా కనిపిస్తుంది, కానీ దీని ప్రభావం అసాధారణం. మీ ఇంటి ఎనర్జీ బ్యాలెన్స్ అనేది మారిపోతుందన్నమాట. మీ మీద ఇప్పటి వరకు ఉన్న దృష్టి దోషాలు అనేవి మొత్తం కూడా విడిపోతాయి. మీ అదృష్టం తిరిగి మీ దగ్గరికి వచ్చి నిలుస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
ఈ పరిహారం ఎందుకండి ఇంత దేవాలయ స్థాయి శక్తి ఇస్తుందో మీకు చేసిన తర్వాతే అర్థమవుతుందన్నమాట. ఈ పరిహారం శని దోషం ఉన్న వారికి ఎందుకు వంద రెట్లు పనిచేస్తుందో మీకు తెలుస్తుంది. ఇది ఒక్కసారి చేసినా ఎందుకు ఫలితం వచ్చేస్తుందో కూడా మీకు తెలుస్తుంది. కానీ ఈ పరిహారం ఎలా చేయాలి అనే విషయానికి ముందుగా మీరు ఈ శక్తిని ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అర్థం చేసుకున్న పరిహారం చేస్తే పరిహారం కంటే లక్ష రెట్లు ఎక్కువ ఫలితం అయితే వస్తుందని కూడా చెప్పాలండి. చాలామంది ఏంటంటే చటక్కమని చటక్కమని స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయి పరిహారం వరకు చేసేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అది ఎట్లా ఉంటుందంటే అటు ఇటు ఊగిసలాడినట్టుగా ఉంటుంది. అలా కాకుండా అసలు ఈ పరిహారం ఎందుకు చేయాలి, ఇది ఎందుకు చెప్తున్నారు వీరు ఇంత చేటు అన్నది కనుక మీరు ఒకసారి ఆలకిస్తే మీకు పరిహారం చేసిన దానితో పాటు ఇది లక్ష రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇక మీరు రేపు శనివారం రోజు ఏం పరిహారం చేయాలి అని ఇక్కడ మనం చూసినట్టయితేనండి, ఈ శనివారం రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని ఈ ఆకు మీద పెట్టి మీరు తలుపుకి ఎడం వైపు పెట్టి మీరు చక్కగా వెలిగించాలి. అంతే, ఇది మీ పరిస్థితులు ఎలా ఉన్నా మారిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, సృష్టిలో ప్రతి ఒక్క జీవికి ఉంటుంది ఒక ఆశ అనేది, ఒక ఆలోచన అనేది. అది ఏమిటి అంటే ఏ కష్టం లేకుండా ఉండాలి, ఏ దోషాలు లేకుండా ఉండాలి, హాయిగా ఏ కల్ ఇది లేకుండా అనమాట. ఏంటంటే సుఖంగా సంతోషంగా మంచిగా బతకాలి అని. ఇక మనుషుల విషయానికి వస్తే డబ్బుకే లోటు ఉండద్దు, అసలు ఏ రకమైన బాదరబందీలు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, ఆరోగ్యం బాగుండాలి. ఇలా ప్రతి ఒక్క కోరిక అనేది ప్రతి ఒక్క జీవికి ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి పరిహారాలు అనేవి మీకు అద్భుతాలుగా మీరు కోరుకున్న జీవితాన్ని మీ ముందుకు తెస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది సాధారణ దీపం కాదండి, ఇది గ్రహశక్తిని మీ వైపుకు లాగేసే పద్ధతి అన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు మీరు అద్భుతంగా అర్థం చేసుకునేలాగా ఈ పరిహార విధానం అనేది చెప్పుకుంటూ వెళ్తాం. రండి, ఏ రాశి వారైనా సరే మీ మీద శని దోషం ఉన్నా లేకపోయినా అసలు ఇక ఏ రకంగా ఉన్నా సరే ఈ దీపం అనేది మీ గ్రహ బలాన్ని పెంచుతుంది. శని మృదువవుడు అంటేనండి ఉద్యోగంలో గుర్తింపు వస్తుంది, బిజినెస్లో మీకు వృద్ధి అనేది జరుగుతుంది, మీరు శుభవార్తలు వింటారు, పాజిటివ్ అవకాశాలు వస్తాయి, ముందుకు వెళ్ళే శక్తి అయితే వస్తుంది. ఇవన్నీ కూడా వరుస క్రమంగా ప్రారంభమైపోతూ ఉంటాయి చకచకా మీ జీవితంలో, మీరే ఆశ్చర్యపోతారనమాట. దీనివల్ల మీ పరిస్థితులు మారటం మాత్రమే కాదండి, మీకు అనుకూలంగా మారతాయి. ఇది పరమానందంగా పనిచేసే పరిహారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే పరిహారంలోకి వెళ్లే ముందు పరిహారం ఏ రకంగా చేసుకోవాలి, ఏ విధమైన దీపం పెట్టాలి, దానికి కావాల్సిన వస్తువులు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు మనం ఇప్పుడు ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకుని తర్వాత పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఇవాళ విషయం వచ్చేసి ఏమిటంటేనండి, మనం పూజలలో వింటూ ఉంటాం. ఏమిటి అంటే కాదాంబ చెట్టు అంటే పూల గురించి అన్నమాట. కాశీ, మదురై, త్రిపురాంతకంలో మాత్రమే ఉన్న ఈ కాదాంబ వృక్షాలన్నమాట. ఎర్ర రంగు పూలతో ఉంటాయి.
ఇది ఎక్కడ మనం చూడమన్నమాట. కాలక్రమేణా కూడా ఈ వృక్షాలు అనేవి క్షీణించాయట. ఈ పువ్వుల్ని మనం చెట్టు నుంచి కొయ్యకూడదంట. కింద రాలినవి మాత్రమే పూజకి తీసుకోవాలంట. ఇవి చాలా సుకుమారంగా ఉంటాయట. అంతేకాదండి, ఈ కాదాంబ చెట్టు కింద కూర్చొని అమ్మ నామాన్ని కానీ సహస్రాల్ని కానీ లేదా గురువు దగ్గర తీసుకున్న మంత్ర ఉపదేశం మంత్రాల్ని కానీ జపిస్తే చాలా త్వరగా సిద్ధిస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. పౌర్ణమి రోజు రాత్రి అంటండి ఆ చెట్టు కింద కూర్చొని మనసుని అమ్మ మీద పెట్టి సహస్రనామాలు పారాయణం చేస్తే అమ్మ ఎంతో సంతోషించి మణిద్వీపానికి చేరుకోవటానికి మనము ముందు అడుగులో ఉంటాము అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఆ పువ్వులు అమ్మ ఎందుకంత ఇష్టపడుతుంది అని చూస్తే ఏ ఎలా ఉంటాయంటే జిగురు జిగురుగా అనిపిస్తాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట. పురాణాల్లో కాదాంబ వృక్షం గురించి ఈ విధంగా ఉన్నది అని పండితులు అంటున్నారు. ఎలాగా అంటే ఈ కాదాంబ వృక్షానికి పురాణాల్లో రెండు రకాల పేర్లున్నాయి. ఉత్తర భారతంలో దీన్ని కృష్ణ వృక్షం అని, దక్షిణ భారతంలో దీన్ని పార్వతీ వృక్షం అని అంటారు. ఈ వృక్షానికండి కృష్ణుడికి మంచి సంబంధం ఉందనే చెప్పాలి. రాధాకృష్ణుల ముచ్చట్లన్నీ కూడా ఈ వృక్షం నీడలోనే జరిగాయి అంటారు. అందుకే కృష్ణ వృక్షం అంటారని పురాణాలు చెప్తున్నాయన్నమాట. దక్షిణాదిలో అమ్మవారిని కాదాంబ వనవాసిని అంటారు. కాదాంబ వృక్షానికి ఓం శక్తి రూపిణ్యే నమః అనే మంత్రంతో పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని కూడా చెప్తారు పండితులు. అయితే స్వరూపమైన కాదాంబ వృక్షానికి పసుపు, కుంకుమ, పూలతో అర్చన చేయాలని, అలా పూజ చేసిన తర్వాత పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. హనుమంతుడి పుట్టుకకు మూలం అన్నమాట ఈ కాదాంబం. అంతేకాదు, సాక్షాత్తు పార్వతీ స్వరూపం ఈ వృక్షం. దక్షిణాదిలో అమ్మవారిని కాదాంబ వనవాసిని, అలాగే నేటి మీనాక్షి అమ్మవారి ఆలయం ఉన్న ప్రాంతమే కాదాంబవనం అంటారు. ఏది ఏమైనా అన్న చెల్లెళ్ళు నారాయణ నారాయణీలకు ఈ వృక్షానికి చాలా సంబంధం ఉందని కూడా చెప్తారనమాట.
ఇక పరిహారంలోకి వెళ్తేనండి, మనకు కావాల్సిన వస్తువులు ఏమిటంటే ముందుగా ఇవన్నీ సిద్ధం చేసేసుకోండి. ఒక నలుపు రంగు ప్రమిదలు కావాలండి, మట్టి ప్రమిదలు. అలాగే నల్ల నువ్వుల నూనె కావాలి, ఏడు నల్ల నువ్వులు కావాలి, ఒక బిల్వ ఆకు, ఇక మారేడు దళం అన్నమాట, ఇక ఒక చిన్న ప్లేటు. ఈ విధంగా అయితే సరిపోతుందన్నమాట. అయితే మీకు అనుమానం వస్తుంది, ఇవన్నీ ఎందుకండి అంటే కనుకండి, ఇది సాధారణ దీపం కాదనే చెప్పాలన్నమాట. ఈ శనిగ్రహం నెగిటివ్ ఎనర్జీని శోషించగల శక్తి కలిగిన గ్రహం కాబట్టి నల్ల దీపం, నువ్వుల, బిల్వ ఆకు ఇవన్నీ కలిపి ఒక ఎనర్జీ వ్యాక్యూమ్లా పనిచేస్తాయి అన్నమాట. దీనివల్ల మీ ఇంటిపై ఉన్న, మీ పనులపై ఉన్న, మీ డబ్బుపై పడిన దృష్టి మొత్తం పూర్తిగా అండి దూరంగా పారిపోతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే మీకు కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా ఏ పని చేయాలన్నా ముందుకు నడవకపోయే పరిస్థితి అనేది అయితే కొంతమందికి ఎదురవుతూ ఉంటుంది కదా. దాని కారణంగా ఈ శని దృష్టి లేకపోవటం అనేది చెప్పాలన్నమాట.
ఈ ప్రయోజనకరమైన శని దృష్టి అనేది మీ మీద ఉంటే ఇక మీకు మిరాకిల్సే జరుగుతాయి. ఈ దీపాన్ని మీరు ఈ ఆకు మీద పెట్టడం వల్ల శని మీ పనుల మీద పాజిటివ్ దృష్టి అనేది పెట్టడం మొదలు పెడతాడనమాట. దానివల్ల మాట్లాడితే జరగని పని కూడా ఒక్కసారిగా ఓకే అయిపోతుంది. ఎవరో సహాయం చేయని వాళ్ళు కూడా ముందుకు వచ్చి మీకు సహాయం చేస్తారు. అడ్డంకులు ఉన్న చోట కూడా రహదారి అనేది మీకు తెరుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే మీ దగ్గరికి డబ్బు చేరగానే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతమందికి ఎంత పని చేసినా ఆర్థిక స్థిరత్వం రాకపోతే కనుక ఈ శనిగ్రహం పరీక్ష దశ అని అర్థం అన్నమాట. దీపాన్ని బిల్వ ఆకు మీద తలుపుకి ఎడం వైపు పెట్టడం వల్ల డబ్బు నిలవటానికి శక్తి వస్తుంది, ఖర్చులు అనేవి తగ్గుతాయి, వచ్చే డబ్బు ఆగకుండా ప్రవహిస్తుంది, అకస్మాత్తుగా లాభాలు వస్తాయి. అంతేకాకుండా అండి, ఈ శనిగ్రహం రెండు పనులు చేస్తాడు, పరీక్షిస్తాడు అన్నమాట. తర్వాత పురస్కారాలు అందిస్తాడనే చెప్పాలి. మీరు ఈ దీపాన్ని పెట్టడం అంటే నేను సిద్ధమయ్యాననిగా, నా బంధాల్ని విడిపించు అని గ్రహాన్ని పిలిచినట్టే. అదే సమయంలో ఈ గ్రహం అనేది మీ కర్మలో ఉన్న బిగుసుకుపోయి ఉన్న ముళ్ళన్నింటినీ కూడా విడదీస్తాడనమాట. దాని ఫలితంగా మీకు అడ్డంకులు తొలగిపోతాయి, కోర్టు సమస్యలు ఏమన్నా ఉన్నా తగ్గిపోతాయి, మీ మాటకి వాల్యూ పెరుగుతుంది. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా తమ వెనక్కి వెళ్ళిపోతారు. మీకు ఎదురు నిలబడి ఊరికే మిమ్మల్ని దారికి అడ్డంగా వచ్చి వ్యతిరేకించేవారు అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. బిల్వాకు ప్లస్ శనిదీపం ఈక్వల్ టు శాంతి శక్తి అనమాట. ఈ కాంబినేషన్ అనేది మీ ఇంటికి ఒక శివశక్తి వాతావరణాన్ని తీసుకువస్తుంది. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లో గొడవలు తగ్గుతాయి, మనసులో ఉన్న ఒత్తిడి కరుగుతుంది, డిప్రెషన్ ఆందోళన తగ్గుతుంది, మీలో ధైర్యం ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే శక్తి అయితే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఇది మనం ఏ సమయంలో పెట్టాలి అండి అంటే కనుకండి, మీరు ఉదయం ఆరు నుంచి ఎనిమిది లేదా సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు అండి. ఇవి శని శాంతి సమయాలన్నమాట. ఈ సమయంలో మీరు దీపం పెట్టాలి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నాన్ వెజ్లు తినకూడదండి, పీరియడ్స్ టైంలో పెట్టద్దు, అంటూ ముట్లల్లో కూడా పెట్టకూడదు. ముఖ్యంగా అండి మీ ఇంటి మెయిన్ డోర్ ఎడం వైపు బయట వైపు పెట్టాలన్నమాట. ఇది బెస్ట్ ప్లేస్ అనేది చెప్పాలి. ఇక్కడ పెట్టిన దీపం మీ ఇంటికి వచ్చే దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని అక్కడి నుంచి అక్కడికే కరిగించేస్తుంది అనమాట. దీనివల్ల మీ ఇంటికి పాజిటివ్ శక్తి మాత్రమే ప్రవహిస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఎలా చేయాలి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ అనేది తీసుకొని దానిపై ఈ బిల్వ ఆకును ఉంచండి. ఈ బిల్వ ఆకు అనేది కూడా మీరు శుభ్రంగా ఆరోగ్యంగా మంచిగా ఉన్నదాన్ని తెచ్చుకోండి. చిరిగిపోయినా లేకపోతే మచ్చలు ఉన్న వాటిని అసలు పెట్టకూడదండి. ఈ ఆకు మీద మీరు దీపాన్ని సెట్ చేసి పెట్టాలన్నమాట. బిల్వ ఆకు ఏంటంటే శివశక్తిని కలిగి ఉంటుంది, శనిదేవుడిని శాంతింపచేస్తుంది. ఇక శక్తి పరిహారంది రెట్టింపు అవుతుందన్నమాట. దీపంలోనండి నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె పోయాలండి. అందులో ఏడు నల్ల నువ్వుల్ని వేయాలన్నమాట. వత్తిని పత్తి వత్తినే వేయాలండి. పత్తి వత్తి మీకు నల్లది దొరికితే ఇంకా చాలా మంచిది. నల్ల రంగు పత్తి వత్తులు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లు, ఇప్పుడు అన్నీ అందుబాటులోకి వచ్చాయి కాబట్టి ఆ రకంగా పత్తిని వత్తిని తీసేసుకోండి. లేదండి అన్నవారు మామూలు వత్తితో అయినా వెలిగించుకున్నా సరిపోతుంది.
ఇక మీరు ఈ విధంగా సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ప్రశాంతంగా కూర్చోండి. మనసులో ఏ గజిబిజి ఆలోచనలు, కంగారు ఏవి వద్దు. ఎందుకంటే మనకి దరిద్రం పోయే ముందు చాలా ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే అదృష్టం అనేది రానియకుండా ఆపాలని. కాబట్టి మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా హాయిగా ప్రశాంతంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఎందుకంటే బాగుపడాలి అన్నప్పుడు అంటే పడనీయని దుష్టశక్తులు మనని కాళ్ళు పట్టి వెనక్కి గుంజుతూ ఉంటాయి. కాబట్టి మీరు వేటిని లెక్క చేయకుండా ప్రశాంతంగా చక్కగా కూర్చొని, మధ్యలో మీరు అక్కడ ఇక్కడ వ్యవహారాలు అంటే ముచ్చట్లు వేసుకుంటూ కూర్చోకండి. ఫోన్లు వచ్చాయి అవి ఇవన్నీ ఈ పని చేసే వరకు కాసేపు నిశ్శబ్దంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక మీరు ఏం చేస్తారంటే దీపం వెలిగించాలన్నమాట. దీపం వెలిగించే ముందు చేతులు రెండు జోడించి ఇలా చెప్పాలి. ఓం శనేశ్వరాయ నమః అని చెప్పుకొని నా దుస్థితులు శాంతించాలి, నా పనుల్లో దారి తెరవాలి అని చెప్పుకోండి. ఇది చాలా పెద్ద పెద్ద మంత్రాలు కూడా మీకు అవసరం లేదు. ఈ ఒక్క మాటతోనే శని అనుగ్రహం అనేది సంతోషిస్తారనమాట. ఇక మీరేం చేస్తారంటే దీపం పూర్తిగా ఆగి ఆరిపోయి అంటే కొండెక్కే వరకండి అలాగే ఉండనివ్వాలి. దీపం కొండెక్కిన తర్వాత బిల్వ ఆకును చెట్టు కింద ఉంచేసేయండి. దీపాన్ని శుభ్రంగా చేసేసి పక్కన పెట్టేసుకోండి. దాన్ని తిరిగి ఉపయోగించవచ్చు అన్నమాట. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా పోతుంది. శని దోష ప్రభావం పోతుంది. డబ్బు నిలకడగా రావటం మొదలవుతుంది. అడ్డంకులన్నీ కూడా చీలిపోతాయి. పనులు వేగంగా జరగటం మొదలవుతాయి. మీ మీద ఉన్న దృష్టి దోషం తొలగిపోతుంది. మనసులో ప్రశాంతత ఏర్పడుతుంది. పరిహారం ఎప్పుడు చేయాలండి అంటే రేపు శనివారం. అవసరమైతే ప్రతి శనివారం కూడా చేసుకోవచ్చు. లేకపోతే నెలలో ఒకసారి శనివారం అయినా చాలు అని పండితులు చెప్తున్నారు. ఇంటి ముందు పెట్టమండి, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, అద్దెళ్లలో ఉన్నవారు ఫీల్ అవుతారు కదండి. ఏం చేస్తారంటే ఇంటి ఉత్తర దిశలో అయినా పెట్టచ్చండి. ఈ శని దీపం పెట్టినప్పుడు నల్ల నువ్వుల శక్తి అనేది కుబేర దిశలో ధనం నిలకడగా రావడానికి సహకరిస్తుందన్నమాట. కాబట్టి ఎక్కడ పెట్టకూడదంటే ఇంటి మధ్యలో పెట్టద్దండి, వంటగదిలో పెట్టద్దు, బెడ్రూమ్లో పెట్టద్దు, పూజ గది లోపల పెట్టద్దు, బాత్రూమ్ దగ్గర అస్సలు పెట్టద్దు. ఈ చోట్ల పెడితే దీపం శనిగ్రహ శక్తిని సరిగ్గా ఆకర్షించదు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇంటి మెయిన్ డోర్ ఎడం వైపు ఈ దీపాన్ని వెలిగించండి. ఇది అత్యంత అధికంగా ఫలితాలను ఇస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక అది కుదరదు అనుకున్న వారు ఇప్పుడు చెప్పుకున్నట్టు చక్కగా కుబేర దిశ అంటే ఇంటి ఉత్తర దిశలో అయినా పెట్టేసుకోవచ్చు.
ఇలా పెట్టుకోవటం వల్ల మీకు చక్కగా అనుకున్న పనులు అనుకున్నట్టు అవుతాయి. ఈ దీపాన్ని ప్రత్యేకంగా ఈ ఆకు మీద పెడితే శక్తి అనేది రెట్టింపు అవుతుందండి. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇక మీకు బిల్వ ఆకు అనేది దొరకలేదనుకోండి, ఇక వేపాకైనా పెట్టచ్చు. గుర్తుపెట్టుకోండి, వేపాకు మీదైనా పెట్టుకోవచ్చు. బిల్వాకు లేకపోతే వేపాకు మీద పెట్టేసుకోండి. తలుపుకి ఎడం వైపు గుర్తు పెట్టుకోండి. ఇలా చేస్తే చాలు, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకున్న పనులన్నీ కూడా చకచక ఇక జరిగిపోతూ ఉంటాయి. అదృష్టం మారిపోతుంది అని కూడా చెప్పచ్చు అని పండితులు అంటున్నారు.